అందరికీ శుభములండి. కూడి ఉన్న మీకును వింటున్న మీకును నా దేవుని యొక్క కృప మీకు తోడుగా వచ్చునుగాక. ఆయన కృప తోడుగా ఉంటే అన్నీ తోడుగా ఉన్నట్టే, అందరూ తోడుగా ఉన్నట్టే. ప్రతిరోజు కూడా ఆయన కృపను మనం వేడుకోవడానికి వచ్చుతూ ఉన్నాం, వచ్చాం, ఆయన కృపను వేడుకున్నాం, ఆయన గురించి తెలుసుకున్నాం, ఆయన వెంబడిస్తూ ఉన్నాం. మనం ఒకనాడు అన్యులమే, ఒకనాడు దేవుని ఎరగని వారు, దేవుడంటే తెలియని వారు. అలాంటి వారిని ఆయన మనల్ని ఆయన కృప చేత ఆకర్షించాడు. మనం ఆయన గురించి తెలుసుకొని ఈరోజు ఈ స్థలంలోకి వచ్చి ఆరాధిస్తూ ఉన్నాం. ఐగుప్తు దేశంలో ఇజ్రాయేల్ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్న సందర్భం. ఐగుప్తులు తెలుసుకునేటట్లట దేవుడు చేశాడు కొన్న అక్కడ కార్యాలు. ఒక్కొక్కసారి దేవుడు ఏదో తెలియజేయాలని కొన్ని ఇబ్బందులు పెట్టొచ్చు, ఏదో తెలియజేయాలి, ఆయన శక్తి, ఆయన ప్రభావం, ఆయన ఏమై ఉన్నాడో చెప్పటానికి కొన్ని కార్యాలు చేస్తాడు. నేను యెషయా గ్రంథం ధ్యానం చేస్తుంటే ఆ 19వ అధ్యాయం ఆ 21, 22 వచనాలు మీరు చూస్తారు. యెషయా గ్రంథం 19వ అధ్యాయం 21, 22 వచనాలు ఇలా ఉన్నది.
ఐగుప్తీయులు తెలుసుకున్నట్లు
ఐగుప్తీయులు అనగా అన్యులు తెలుసుకునేటట్లు యెహోవా
యెహోవా తన్ను వెల్లడిపరచుకొనును.
తనను వెల్లడిపరుచుకునెను.
ఆ దినమున ఐగుప్తీయులు యెహోవాను తెలుసుకుందురు.
ఆ దినమున ఐగుప్తీయులు యెహోవాను తెలుసుకుందురు.
వారు బలి నైవేద్యములను
వారు బలి నైవేద్యమును అర్పించి ఆయనను సేవించెదరు.
అర్పించి ఆయనను సేవించెదరు. యెహోవాకు మ్రొక్కుకొనెదరు.
యెహోవాకు మొక్కుకుందురు.
తాము చేసుకున్న మొక్కుబడులను
తాము చేసుకున్న మొక్కుబడులు చెల్లిస్తారు.
చెల్లించెదరు. యెహోవా వారిని కొట్టును.
యెహోవా వారిని కొట్టెను, స్వస్థపరచవలనని ఐగుప్తీయులను కొట్టెను.
స్వస్థపరచవలెనని ఐగుప్తీయులను కొట్టును. వారు యెహోవా వైపు తిరుగగా
వారు అప్పుడు దేవుడు ఒక్కసారి కొట్టాడట, అప్పుడు వారు చూశారట, దేవుడి వైపు తిరిగారట.
ఆయన వారి ప్రార్థనను
ఆయన వారి ప్రార్థనను అంగీకరించి వారిని స్వస్థపరచెను.
అంగీకరించి వారిని స్వస్థపరచును.
దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ మనకు అర్థమైంది ఏమిటి అంటే, దేవుడే కొట్టాడట వారిని సరిచేయటానికి, ఆయన వైపు తిప్పుకోవటానికి, ఆయన ఎవరో తెలుసుకోవటానికి. ఈరోజు మనలో కూడా ఆయా స్థితుల్లో నుంచి స్థితికి తీసుకొచ్చాడు. మనల్ని కూడా ఒక్కొక్కసారి గద్దించి కొట్టి ఆ యొక్క స్థితిని కల్పించి ఆయన ఆరాధించేటట్లు చేస్తాడు. యేసు ప్రభు నమ్మాలంటే డబ్బైన పోవాలట, రోగమైన రావాలట. ఆ రెండింటిలో ఏదో ఒకటి వస్తే వాళ్ళు క్రీస్తుని అంగీకరిస్తారు, యేసుని అంగీకరిస్తారు, యేసుతో నడుస్తారు. రెండు ఉన్నోడు యేసంటే ఎవరు తెలీదు. ఒక్కొక్కసారి మనం అనుకుంటే ఎందుకు నాకు ఈ బాధలు వచ్చాయంటే కాదు, ఆయన వైపు తిరగడానికి ఈ బాధలు రావచ్చు. నా బైబిల్ ఇలా మాట్లాడుతుంది. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం, యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 13వ వచనాన్ని చూస్తారు. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 13వ వచనాన్ని చూస్తారు.
మీరు నన్ను వెతికిన యెడల
మీరు నన్ను వెతికిన యెడల మీ పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేసిన యెడల మీరు నన్ను కనుగొంటారు.
పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయవారు మీరు నన్ను కనుగొందురు.
మీరు నన్ను విచారిస్తే, లేకపోతే నేను దేవుణ్ణి మీరు తెలుసుకోగలిగితే, నేను దేవుడి గురించిన జ్ఞానాన్ని మీరు నేర్చుకోవాలని అనుకుంటే, నన్ను వెతికితే నేను దొరుకుతాను మీకు. వెతకాలి, దేవుడిని వెతకాలి, దేవుడు గురించిన జ్ఞానమును వెతకాలి, దేవుడంటే ఎవరో వెతకాలి, దేవుడు గురించినటువంటి ఆలోచనలు రావాలి. అసలు దేవుడు అనే మాట మనుషులకు అర్థం కావట్లేదు. దేవుడు అనగా పరిశుద్ధుడు, దేవుడు అనగా పాపము లేనివాడు, దేవుడు అనగా స్వయంభవుడు, దేవుడు అనగా పరలోకంలో ఉన్నవాడు, దేవుడు అనగా సకల సృష్టిని సృష్టించినవాడు, దేవుడు అనగా సమాజాన్ని సకల సృష్టిని నడిపించేవాడు, పోషించేవాడు, నెమ్మదిపరిచేవాడు. దేవుడు అనగానే చాలామందికి ఏదో ఒకట్లే అన్నట్టుగా అనుకుంటూ ఉన్నారు. కానే కాదు, దేవుడు అనగా పరిశుద్ధుడు. ఆ దేవుణ్ణి వెతికితే దొరుకుతాడు, ఆ దేవుణ్ణి మనసుతో ఆరాధిస్తూ దొరుకుతాడు. ఐగుప్తులకు అర్థం కాలేదు దేవుడు గురించి. కొన్ని భయంకరమైన పరిస్థితులు తీసుకొచ్చినప్పుడు దేవుడు యెహోవాయే అని తెలుసుకున్నారు. ఆ తర్వాత వారు ప్రార్థించుకున్నప్పుడు వారికి స్వస్థత జరిగిందని ఇప్పుడు మనం చదువుకున్నాం. దేవుడిని మనం ఆరాధించే విషయంలో ఎక్కడా కూడా బలహీనపడకూడదు. దేవుడు గురించిన పూర్తి జ్ఞానము కలిగి ఆయన ఆరాధించాలి. సృష్టికర్త ఒక్కడే, దేవుడు ఒక్కడే, ఆయనే పరిశుద్ధుడు, పరిశుద్ధుడే దేవుడు. నాలాంటి స్వభావం ఉన్నవాడు దేవుడు కాలేడు. మానవ స్వభావము అనగా పాపపు స్వభావము కలిగిన వాడు దేవుడు కాడు. పాపరహితుడు, పాపానికి దూరంగా ఉన్నవాడు దేవుడు అవుతాడు. ఈరోజు ఈ వాక్యము మనందరికీ అవసరం, మనకు అవసరం ఈ వాక్యం. దేవుడు అనేవాడు పరిస్థితి ఆయన వెతికితే దొరుకుతాడు. ఆయన ఆ దేవుని వెదకాలట, అప్పుడు ఆయన దొరుకుతాడు. ఆయన దొరుకుతాడు. దొరికే కాలంలో ఆయన దొరికే కాలంలో ఉన్నాడు. మరి కొన్ని రోజులైతే ఆయన దొరకడిక, ఎవరికి ప్రార్థన చేసినా అయిపోతుంది, క్లోజ్ చేస్తాడు, రక్షణ కార్యాలు ఆపేస్తాడు. ఆయన రక్షణ కార్యాలు ఆపకముందే దేవుడు ఎవరో తెలుసుకుని ఈ జీవితాన్ని సార్థకం చేసుకుంటే ఆ జీవితము చాలా విలువైనది. ఇప్పుడు మనమైతే తెలుసుకున్నాం, ధన్యులం. మనము దేవుడనే ఆ గొప్పవాడిని మనం ఎన్నుకున్నాం, ఆయన వెంబడించాం. ఖచ్చితంగా ఆయన తెలుసుకున్న వారు స్వస్థత పొందుతారు. మానసిక స్వస్థత, ఆత్మీయ స్వస్థత, శారీరక స్వస్థత ఖచ్చితంగా దొరుకుతుంది. అట్టి కృప మనందరికీ దొరుకును గాక. ఆయన బలమైన హస్తం మనకు తోడుగా వచ్చును గాక. ఈ దినమంతా ఆయన రెక్కల చాటును భద్రముగా ఉందుము గాక. ఆమేన్, ఆమేన్.